సార్, ఇంకొకటి మెయిన్ థింగ్, చిల్డ్రన్స్ సెక్సువల్ గా చాలా డ్యామేజ్ అవుతున్నారు సార్. సో చిల్డ్రన్స్ కి సెక్సువల్ గా జరగకుండా ఎలాంటి అయినా కొత్త చట్టాలు వచ్చాయా సార్?
వచ్చినాయండి. జువెనైల్ యాక్ట్ అని ఉంటుంది అది. ఆ జువెనైల్ యాక్ట్ కింద ఆ నేరాన్ని బట్టి అక్కడ వేస్తారు కనుక మైనర్ ఉన్న వాళ్ళకు జువెనైల్ కిందనే పోతాయి కేసులు. మేజర్ అయితేనే బిఎన్ఎస్ కింద బుక్ చేస్తారు. జువెనైల్ యాక్ట్ ఏం చేంజ్ చేయలేదు, కంటిన్యూ అట్లే ఉంది. వాళ్ళు ఎందుకంటే మేజర్ అయిన వాళ్ళకే బిఎన్ఎస్ యాక్ట్ అప్లై అవుతుంది. అందుకోసం చెప్పేసి మైనర్కు మైనర్కు ఉంటుంది, మైనర్ సపరేట్ కోర్టు ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న జడ్జెస్ కూడా ఈ కోర్టు వేసుకోలేరు, గౌన్ వేసుకోవద్దు, ఆ రూల్స్ ఉంటాయి. జువెనైల్ జస్టిస్ కింద మనకి ఏదైతే ఉంటారో మెంబర్స్ ఉంటారు కనుక అక్కడ కూడా జడ్జి ఉంటారు. మేము అడ్వకేట్లను కూడా వాదించేటప్పుడు కూడా కోర్టు గౌన్ వేసుకోకూడదు అనమాట. మామూలు సింపుల్గా మీలాగానే సివిల్ డ్రెస్ మైనర్ ఆర్గ్యుమెంట్ కానీ బెయిల్ జరుగుతున్నప్పుడు కూడా అక్కడ నేరాలు ఉంటాయి కొన్ని.
మైనర్ వాళ్ళకు.
ఎందుకంటే ఈ వ్యవస్థ ఎందుకంటే బాలలు కానీ బాలికల మీద కానీ చిన్న చిన్న వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారంటే ఇది టీవీ ఛానల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని ఇట్లా ఫిలిమ్స్ కానీ అవన్నీ చూసి కూడా కొంత వ్యవస్థ మీద, ఎందుకంటే పబ్లిక్ లోపల కూడా చిన్నపిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది. యూట్యూబ్ ఛానల్స్ కొన్ని అవన్నీ కంట్రోల్ చేయాలి యూట్యూబ్ వాళ్ళు కూడా. ఎందుకంటే వ్యవస్థను పబ్లిక్ అవేర్నెస్ చేసే ఛానల్స్ ఉండాలి కానీ అవన్నీ కూడా ఛానల్స్ చూసి కూడా కొంతమంది ఖరాబ్ కావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. నేను చెప్పకూడదు బ్లూ ఫిలిమ్స్ అవన్నీ అంటారు, అవన్నీ కూడా కొంచెం కంట్రోల్ చేయాలి యూట్యూబ్ వాళ్ళు.
అవునవును. మైనర్ వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉండొచ్చు సార్ చిన్న పిల్లలకి?
మైనర్ వాళ్ళకి సెక్షన్ వేసి జువెనైల్ యాక్ట్ కింద చేస్తారమ్మా. అది జువెనైల్ యాక్ట్ కింద చేసినా కూడా వాళ్ళను శిక్ష చేసినా కూడా వాళ్ళకు వేరే సెక్షన్స్ ఉంటాయి. వాళ్ళకి ఎందుకంటే శిక్ష కఠినంగా ఉండదు అనమాట. వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి అక్కడనే జైలు ఉంటుంది, అది వాళ్ళ స్కూల్ ఉంటుంది అనమాట. ఆ స్కూల్ లోపల అక్కడనే ట్రీట్మెంట్ ఇచ్చేసి వాళ్ళకి ఎందుకంటే మైనర్ ఉన్నంత వరకు వాళ్ళు ఉండి మేజర్ అయిన తర్వాత కోర్టు నిర్ణయం తీసుకొని వాళ్ళు రిలీజ్ చేయడానికి కూడా వాళ్ళ ప్రవర్తనలో క్యారెక్టర్ లోపల చేంజ్ వస్తే వాళ్ళు విడిచిపెట్టడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
ఓకే
18 years లోపల బిలో ఉన్న వాళ్ళందరికీ.
సార్, మీరు రీసెంట్ గా ముచ్చుమర్రి అక్కడ జరిగిన ఇష్యూ చూసే ఉంటారు, బాగా బర్నింగ్. అది కూడా ఒక అంటే 6th class చదివే అమ్మాయిని, అంటే తను మైనరే, ఆ అమ్మాయిని రేప్ చేసి చంపిన వాళ్ళ ముగ్గురు పర్సన్స్ మైనర్లే. ఒక బాబుకేమో 9 years, ఒక బాబుకేమో 12 years, ఇంకో బాబుకేమో 10 years. So ఇప్పుడు ఈ ముచ్చుమర్రి కేసుని ఎలా చూడొచ్చు? ఇన్ కేస్ ఇంతవరకు ఆ పాప బాడీ కూడా దొరకలేదు సార్, బట్ దీంట్లో కూడా వాళ్ళ పేరెంట్స్ హెల్ప్ ఉంది ఆ బాడీ మిస్ అవ్వడానికి, ఆ పాప బాడీ మిస్ అవ్వడానికి. సో ఇప్పుడు ఈ మైనర్ కేసు ఎలా చూడొచ్చు సార్? ఒకవేళ ఇన్ కేస్ ఆ బాడీ దొరకకపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంది, వీళ్ళకి ఎలాంటి శిక్షలు ఉండొచ్చు?
వీళ్ళు జనరల్గా మనం అయితే murder case, rape and murder case ఉంటుందో అదే ఉంటుంది. శిక్ష కింద అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళని ఎందుకంటే జువెనైల్ జస్టిస్ కింద కోర్టు నిర్ణయం తీసుకుంటుంది కనుక ఆ కోర్టు నిర్ణయం బట్టి, ఆ పనిష్మెంట్ బట్టి, ఆ జువెనైల్ జస్టిస్కి ఎంత ఇవ్వాలని చెప్పేసి అక్కడ జడ్జి గారు నిర్ణయిస్తారు. అది
ఓకే, అక్కడ నిర్ణయించుకోవచ్చు.
అక్కడ నిర్ణయిస్తారు అనమాట. ఆ ఛార్జ్ షీట్ని బట్టి, ఎవిడెన్స్ని బట్టి. నీకు శిక్ష ఎవరికంటే వాళ్ళకి వేయడానికి లేదమ్మా కోర్టు ముందర. ఎందుకంటే కోర్టు దగ్గర ఏదైనా కూడా ఎవిడెన్స్ ఉండాలి. నీకు చెప్పినా కదా బిఎస్సి అని, భారతీయ సురక్ష అధినియం అనేది ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు ఎవిడెన్స్ యాక్ట్ ఉంది, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. నీది ఎవిడెన్స్ యాక్ట్ ఉంటేనే ఏ కేసు అయినా క్రిమినల్లో కానీ సివిల్లో కానీ గెలవడానికి ఉంటుంది. ఎవిడెన్స్ యాక్ట్ సివిల్లో కూడా మనకు వస్తుంది. అట్లా అనమాట. అక్కడ ఉన్న ఎవిడెన్స్ని బట్టి కూడా పోలీసు వాళ్ళు కరెక్ట్ ఇన్వెస్టిగేషన్, మీరు అంటారు కదా, పోలీసు వాళ్ళు కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్ని కేసులు గెలుస్తారు.
ఓకే, అంటే పోలీస్ వాళ్ళ మీద కూడా డిపెండ్స్ అయి లా ఉండొచ్చు కదా సార్?
ఉంటుంది, ప్రాసిక్యూట్ చేయొచ్చు వాళ్ళని కూడా. సరిగ్గా ప్రాపర్గా ఛార్జ్షీట్ చేయకపోతే అవన్నీ కూడా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళ మీద మన డౌట్ వచ్చినప్పుడు కోర్టుకు అప్రోచ్ అయ్యి వీళ్ళు సరిగా చేస్తలేరు సార్ అని చెప్పేసి మీరు అడ్వకేట్ని పట్టుకొని ఓ పిటిషన్ వేసుకున్నట్లయితే కోర్టు నిర్ణయించి వేరే పోలీస్ ఆఫీసర్ కూడా చేంజ్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
సార్ ఇప్పుడు నేను మీ పర్సనల్ గా క్వశ్చన్స్ అడిగే ముందు ఇంకో 2-3 కామెంట్స్ ఉన్నాయి సార్, ఇంపార్టెంట్ కామెంట్స్ మీకు వచ్చినట్టువే అవి అడుగుతాను.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఇది వచ్చేసరికి లలిత రాథోడ్ మీకు అడుగుతున్న question sir. I filed a complaint, there are not arrest that person, but they are talking 164 section, this is correct process and not help me sir అని పెట్టింది సార్.
ఇది 164 వేసినా కూడా ఎవిడెన్స్ ఏం చెప్పిండ్రు అనేది అది ఒక మనం విక్టిమ్ ఉంటారు కదా, విక్టిమ్ యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు 164 కింద వస్తుంది అమ్మ. అది ఎవరైనా కూడా 164 రికార్డ్ చేసిన తర్వాత అలా నేరం జరగలేదు అన్నప్పుడు కోర్టులో పిటిషన్ పెట్టుకోవాలమ్మా. కోర్టులో పరిశీలించిన తర్వాత జడ్జి గారు వాళ్ళు ఎందుకు వాళ్ళ పనిష్మెంట్ ఇవ్వలేదు అనేది కూడా జడ్జి గారు డిసైడ్ చేస్తారనమాట. మిగతా ఎవిడెన్స్ పోలీసు వాళ్ళు కరెక్ట్ ఛార్జ్ షీట్ అయినప్పుడు దానికి సపోర్టింగ్ ఎవిడెన్స్ లేనప్పుడు ఉంటే కేసు ఎందుకంటే ఓడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కరెక్ట్ ఈ లోపల పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయలే, మిగతా విట్నెస్లను కూడా ఎగ్జామ్ చేయలే అని చెప్పి కోర్టుకు చెప్పింది ఒక దృష్టికి తెచ్చినట్లయితే కోర్టు నిర్ణయం చేసుకుంటారు. అలా కాదన్నప్పుడు మనం హైకోర్టుకు అప్పుడు కూడా అప్రోచ్ కావచ్చు అమ్మది.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ సార్, ఇది వచ్చి అశోక్ కుమార్ గారు అడుగుతున్నారు, అసలు పోలీస్ వాళ్ళకి కొట్టే హక్కు ఉందా, అలా అని లాలో రూల్ ఉందా?
పోలీసులు కొట్టేది కానీ పబ్లిక్ కొట్టేది కానీ ఎవరు కూడా లా అండ్ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. కొట్టే హక్కు ఎవరికి లేదు, పోలీసు వాళ్ళకు లేదు, ఈవెన్ పబ్లిక్ కూడా. మీరు అన్నట్లు ఇంతకుముందు ఒక మహిళ మీద పోయి దాడి చేసిన అది కూడా తప్పే. ఎవరి మీద కూడా దాడి చేయకూడదు. Law and order control, law and order మన చేతిలో తీసుకోవద్దు ఎవరైనా కూడా. ఏదన్నా కూడా చట్ట ప్రకారము మీరు పోయి మీరు పోలీసు వాళ్ళకి ఇచ్చినట్లయితే, ఇంతకుముందు చెప్పాను కదా కంగ్నిజబుల్ నాన్ కంగ్నిజబుల్, విచారించదగది విచారించదగిందని.
తగ్గిందా?
అందుకని చెప్పేసి మీరు పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్లయితే పోలీసు వాళ్ళు దాని మీద కేసు యాక్షన్ చేసుకొని కేసు చేసినప్పుడు దానిలో వాళ్ళని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో వేయాలి. కానీ కొట్టే హక్కు ఎవరికి లేదు, పోలీసులకు కూడా లేదు.
ఓకే, ఇదే దీని మీద ఇంకో క్వశ్చన్ సార్, ఇది వచ్చేసరికి ప్రసాద్ చౌదరి అడుగుతున్నారు, 144 సెక్షన్ కింద పోలీస్ వాళ్ళు కొట్టచ్చా?
అది 144 అనేది బెయిలబుల్ అఫెన్స్ అమ్మా, కొట్టకూడదు, ఏ అందులో కొట్టనికే లేదు. అది ఏ నేరమైనా కొట్టనికే లేదు. నీ ఇదే కాదు, రేప్ కేసు కానీ దొంగతనాలు కానీ 144 అనేది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయింది అందుకని చెప్పి ట్రెస్ పాస్ కింద వస్తాయి కనుక అవి కొట్టే హక్కు కూడా వాళ్ళకి లేదు. ఏదన్నా కూడా చట్ట ప్రకారము వాళ్ళ మీ యాక్షన్ తీసుకోనికి ఆస్కారం ఉంటుంది కనుక మీరు ఏమన్నా కూడా బెయిలబుల్ అఫెన్స్ కనుక వాళ్ళు 7 years లోపల పనిష్మెంట్ ఉన్నవన్నీ కూడా పోలీసు వాళ్ళు ఇవ్వచ్చు. అది 41A కింద పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే హుషారు లెక్కలు చేసి ఇవన్నీ కూడా చేసి చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకున్నారు కనుక పోలీసు వాళ్ళ మీద జడ్జి కూడా కోర్టు కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్న చాలా ఉన్నాయి, జడ్జిమెంట్లు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు కరెక్ట్ అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి ఏమన్నా లోకల్గా లేకుండా కన్సర్న్ అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి పోలీస్ కంప్లైంట్ కూడా ఫైల్, పోలీసు వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఫైల్ చేయడానికి ఆస్కారం. నేను ఎన్నో కేసులు కూడా ఫైల్ చేసిన.
ఓకే.
రెగ్యులర్గా నాకు వందల ఫోన్లు వస్తుంటాయి. ఎందుకంటే ఉద్యమం ఉన్నా కనుక పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నా, 2 సార్లు గవర్నమెంట్ మన హైకోర్టు మన క్రిమినల్ కోర్టు బార్ ప్రెసిడెంట్ ఉన్నా, చాలా మంది కూడా చూసి కూడా నా క్లయింట్లు కానీ మిగతా వాళ్ళు కానీ ఇటువంటి జరుగుతున్నాయి ఘటనలు జరుగుతున్నాయి మీరు అన్నట్లు. కానీ కొట్టే హక్కు హక్కు పోలీసు వాళ్ళకు లేదు. పోలీసు వాళ్ళు కొట్టినట్లంటే మీరు జడ్జి గారు కంప్లైంట్ ఇవ్వచ్చు, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
సార్, ఇప్పుడు మీ మాటల్లోనే మీరు బార్ కౌన్సిలర్ ప్రెసిడెంట్ గా ఉన్నారన్నారు కదా sir.
Criminal court bar association.
So దాంట్లో మీరు ఉన్నప్పుడు ఎలాంటి అంటే మీకు ఎలాంటి రూల్స్ అప్లై చేయడానికి మీకు హక్కు ఉండేది సార్? ఈ కింద?
మాకు ఎవరైనా అమాయకులు వచ్చిందనుకోండి, అమాయకులు వచ్చి మాకు కంప్లైంట్ తీసుకుంటలేదు సార్ అన్నప్పుడు వాళ్ళు వచ్చి మాకు కంప్లైంట్ ఇస్తుంది. ఏదైనా అడ్వకేట్ కూడా డబ్బులు తీసుకొని బెయిల్ వేయలేదు అన్నప్పుడు వాళ్ళ మేము యాక్షన్ తీసుకొని మేము బార్ కౌన్సిల్కి పంపిస్తుంటే అందుకని చెప్పేసి వాళ్ళ జడ్జెస్ కూడా సరిగా మాకు ఇంటర్లేరు సార్ అన్నప్పుడు కూడా జడ్జెస్ పోయి కూడా మేము రిప్రజెంటేషన్ చేసేసి వాళ్ళు న్యాయం జరిగేటట్లు చేస్తుంటాం. నేను ఎందుకంటే నా దగ్గర 490 కేసు మహిళలు వస్తుంది చాలా మంది కూడా, అలా కౌన్సిలింగ్ చేసి భర్త కుటుంబంలో ఇక్కడనే కొడుతున్నాడు సార్ అన్నప్పుడు కన్సర్న్ పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళ శిక్ష పట్టేట్లు కూడా చేస్తుంటాం అన్నమాట.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.